ఈరోజు మనం మిల్లెట్ దోశలకి కావాల్సిన పదార్థాలు పక్కా కొలతలతో అయితే చెప్తున్నాను. ముందుగా ఒక బౌల్లో పొట్టు తీయని మినపప్పు 2 కప్స్ అయితే యాడ్ చేసుకోవాలి. పొట్టు తీసినవి అయితే కనుక, అంటే మినప గుళ్ళు ఉంటాయి కదా, అవి అయితే కనుక 1.5 కప్ అయితే సరిపోతాయి. ఇంకొక బౌల్లో సేమ్ కప్తో పావు కప్పు వరిగలు, ఊదలు, సామలు, అరికెలు, రాగులు వేసి 3-4 సార్లు బాగా వాటర్తో కడిగి ఓవర్ నైట్ అయితే నానపెట్టాలండి. బియ్యం వేసుకునే వాళ్ళైతే కనుక 2 కప్స్ అయితే బియ్యం యాడ్ చేసుకోండి. నేనైతే బియ్యం యాడ్ చేయట్లేదు. తర్వాత రోజు పొద్దున్నే నానపెట్టిన మినపప్పులో నుంచి పొట్టు తీసి మిల్లెట్స్ని ఒకసారి వాష్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. రెండు కలిపి దోసపిండిలాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. బియ్యం లేకపోతే క్రిస్పీనెస్గా రావు అనుకుంటారు, లేకపోతే దోశ రాదనుకుంటారు కదా, ఖచ్చితంగా వస్తుందండి. ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ దోశలు షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, డైట్లో ఉన్న వాళ్ళకి కానీ, జిమ్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈ దోశలు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ అయితే పెరగరనమాట. హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే వెయిట్ లాస్ కూడా అవుతారు. ఉండే ఫైబర్ బాడీకి అయితే చాలా మంచిదండి. రైస్ అవాయిడ్ చేసే వాళ్ళకి ఇలాంటి దోశలు అయితే వేసి పెట్టచ్చు. చాలా బాగా వచ్చినాయండి దోశలు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.